Hi friends, welcome to Yashas Dhruva media. ఈరోజు మనం ఏంటి అంటే మీకు గట్టు జాతర, మన లింగమంతుల స్వామి గట్టు జాతర వస్తుంది కదా అండి 16th నుంచి. ఇటు కుడకుడ రోడ్డు. సో ఇక్కడ నుంచి మనం ఇలా లెఫ్ట్ తీసుకున్నామంటే హైవే వస్తుంది. సో ఇక్కడ ఫ్లైఓవర్ దగ్గర నుంచి
ఈ కుడకుడి వచ్చే వాళ్ళు కానీ, మహిబాద్ నుంచి వచ్చే వాళ్ళు కానీ, ఇక్కడి నుంచి వచ్చే వాళ్ళు ఈ ఫ్లైఓవర్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. ఈ రైట్లోనే కార్నర్లో బస్ స్టాండ్ ఉంటుంది, కొత్త బస్ స్టాండ్ అంటారు. ఈ లోకల్ నుంచి వచ్చే వాళ్ళు కానీ, మిర్యాల నుంచి వచ్చే వాళ్ళు కానీ ఇక్కడి నుంచి రావచ్చు. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు ఫ్లైఓవర్ ఇది మన విజయవాడ రూట్లో ఉంటుంది గట్టు జాతర. మన వ్యూవర్స్ కోసం
సో ఇప్పుడు మనమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నామండి. రూట్ ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ ఈ వీడియో చూసి మీరైతే వెళ్ళొచ్చు. సో ఇది లింగమంతుల స్వామి జాతర అంటారండి దీన్ని, గొల్లగట్టు జాతర అంటారు, పెద్దగట్టు జాతర అంటారు. ఇది మన తెలంగాణలోనే సెకండ్ హైయెస్ట్ జాతర అంటారు.
తెలంగాణలోనే
ఫస్ట్ మేడారం జాతర, తర్వాత మన పెద్దగట్టు జాతర అండి. ఇది 1 ఇయర్కి ఒకసారి జరుగుతూ ఉంటుంది. 1 ఇయర్ మేడారం జాతర జరిగితే నెక్స్ట్ ఇయర్ ఈ పెద్దగట్టు జాతర జరుగుతుందండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మేడారం అన్నట్టు. ఇక్కడ పక్కన సిఎంఆర్, వసుంధర ఇలా ఉంటాయండి షాపింగ్ మాల్స్. ఇలానే స్ట్రైట్ రోడ్ అండి. మనకి రోడ్ తెలియదు అనేది ఏమి ఉండదు. ఇదే రోడ్లో వెళ్తే మనకి జాతర వచ్చేస్తూ ఉంటుంది. సో మనకి 16th నుంచి జాతర స్టార్ట్ అండి. 16th నుంచి జాతర అయితే స్టార్ట్ అయిపోతుంది. 5 డేస్ మాత్రం జనం చాలా ఉంటారు. సో ఆ బిజీలో మీకు గుడి మొత్తం చూపించడం కుదరదు కాబట్టి మేము ముందు రోజే ప్లాన్ చేస్తున్నాము మీకు అందరికీ వీడియో చూపించాలని. జాతర గురించి మొత్తం మీకు గుడి పైన మొత్తం ఏమేమి ఉంటాయి అన్నీ మొత్తం ఈ వీడియోలో అయితే కనిపిస్తూ ఉంటుంది. సో చూసేయండి.
ఇప్పుడు మనము నెక్స్ట్ జంక్షన్ వస్తుందండి ఫ్లైఓవర్. మనం ఖమ్మం రోడ్ ఉంటుంది, లెఫ్ట్ ఖమ్మం రోడ్, రైట్ మళ్ళీ సూర్యాపేటకి ఎంట్రీ ఉంటుంది. సూర్యాపేటకి ఎంట్రీ ఉంటుంది. సూర్యాపేట కంటే ఇప్పుడు మనకు డిమార్ట్, మల్టీప్లెక్స్ థియేటర్స్ ఇవన్నీ పడే రోడ్ అన్నట్టు ఇక్కడ. ఇది ఫస్ట్ ఫ్లైఓవర్ కొత్త బస్ స్టాండ్ దగ్గర, సెకండ్ ఫ్లైఓవర్ వచ్చేసి ఖమ్మం రోడ్ అంటారు ఇది ఫ్లైఓవర్ని. మీకు ఇప్పుడు ఖమ్మం రోడ్ చూపిస్తాను. ఇక్కడ భద్రాచలం నుంచి వచ్చే వాళ్ళు కానీ, మళ్ళీ ఖమ్మము చుట్టూ ఉన్న వాళ్ళు వచ్చే వాళ్ళు ఇక్కడ నుంచి కానీ లెఫ్ట్ సైడ్ అంటే ఇది. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తాము. లెఫ్ట్కి వెళ్తే మన దురాజ్పల్లి రోడ్డు. స్ట్రైట్ వెళ్తే మనకు చుట్టుపక్కల ఊరు వాళ్ళు వస్తే డిమార్ట్కి వెళ్ళడానికి కూడా జాతరతో పాటు డిమార్ట్ కూడా చాలా పెద్దదే కాబట్టి షాపింగ్ కూడా చేయొచ్చు అందరూ. మీకు ఈరోజు దురాజ్పల్లి జాతర, లింగమంతుల జాతరను ఆ క్రౌడ్లో చూపించలేము కాబట్టి మన వ్యూవర్స్ కోసం క్లియర్గా గుట్ట అవి ఎక్కడ ఎంత దూరంలో ఉంది, ఎలా ఉంది, ఎట్లా వెళ్ళాలి, వచ్చే వాళ్ళు కూడా ఎలా రావాలి అని ప్రతిదీ మీకు పిన్ టు పిన్ చెప్తాము.
ఇప్పుడు మనం ఫ్లైఓవర్ కింద నుంచి వచ్చామండి. ఇప్పుడు రైట్ సైడ్ మీకు చూపిస్తున్నాను, ఇది ఫ్లైఓవర్. ఎక్కడ మనము హైటెక్ బస్ స్టాండ్ బిఫోర్ ఎక్కేస్తే, హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు డైరెక్ట్ ఫ్లైఓవర్ ఎక్కేస్తే ఇక్కడ ఫ్లైఓవర్ దిగుతాము. మనకి ఫ్లైఓవర్ దిగేస్తాము, ఊళ్ళో నుంచి రావాల్సిన పని లేదు. అదే ఇక్కడ ఖమ్మం నుంచి వచ్చే వాళ్ళు కానీ, ఇకపోతే వరంగల్ నుంచి వచ్చే వాళ్ళు కానీ అక్కడ ఫస్ట్ కొత్త బస్ స్టాండ్ దగ్గర ప్లస్ సెకండ్ వన్ ఈ సెకండ్ ఖమ్మం ఫ్లైఓవర్ దగ్గర ఇక్కడ నుంచి వస్తే సరిపోతుంది. ఇంకొకటి కూడా మీకు షార్టెస్ట్ రోడ్ ఉంటుందండి ఫ్లైఓవర్ లెఫ్ట్ నుంచి ఇక్కడ మార్కెట్ రోడ్ అని ఉంటుంది. అక్కడ ఖమ్మం రోడ్ సూర్యాపేటకి ఎంటర్ అవుతున్న జస్ట్ 1 km before ఇక్కడ నుంచి ఉంటుంది మనకి వే. ఇక్కడ నుంచి కూడా రావచ్చు షార్ట్ కట్ రోడ్డు. ఇప్పుడు మనము Khammam flyover plus market road దాటాము. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి ఇదే రోడ్లోనే అయ్యప్ప స్వామి గుడి ఉంటుంది. సూర్యాపేటలో one of the famous temple. మీకు అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా చూపిస్తాను. రైట్ సైడ్లో ఉంటుంది, చాలా బాగా అవుతుంది. Left side Indian Oil bunk, ఎవరైనా పెట్రోల్ కొట్టాలనుకున్నా ఇక్కడ ఇండియన్ బ్యాంక్, తర్వాత నెక్స్ట్ రిలయన్స్ ఇవన్నీ ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను. రైట్ సైడ్ ఇప్పుడు మనకు అయ్యప్ప స్వామి టెంపుల్ చాలా పెద్దగానే ఉంటుంది. సూర్యాపేటలో చాలా ఫేమస్ కూడా. నిత్యాన్నదానం కూడా జరుగుతుంది అయ్యప్ప స్వామి టైంలో. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ నుంచి కూడా మళ్ళీ సూర్యాపేటకి ఎంట్రీ ఉంటుంది. స్ట్రైట్కి వెళ్తే కోదాడ, విజయవాడ, మనకు ఇంకో 2-3 km డిస్టెన్స్లోనే మనకు దురాజ్పల్లి గట్టు జాతర ఉంటుంది. ఈ మూడు ఉమ్మడి డిస్టిక్లో ఫస్ట్ సూర్యాపేటలో ఈనాడు ఆఫీస్ పడిందండి. అదొక సూర్యాపేట కూడా, అది కూడా ఒక అసెట్ అని చెప్పొచ్చు. సూర్యాపేట కూడా చాలా బాగా డెవలప్ అవుతుంది. రైట్ సైడ్లోనే ఉంటుంది ఈనాడు ఆఫీస్. ఇక్కడ జంక్షన్ ఉంటుంది. ఈ నుంచి రైట్కి వెళ్ళిపోతే మళ్ళీ సూర్యాపేట లోపలికి వెళ్ళొచ్చు. మళ్ళీ స్ట్రైట్ వెళ్ళిపోతే విజయవాడకి వెళ్తాము. ఆ విజయవాడకి వెళ్తున్న దగ్గరలోనే ఉంటుంది రైట్ సైడ్ ఈనాడు ఆఫీస్. మన వ్యూవర్స్ కోసం ఏంటంటే మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయడం వల్ల ఏంటంటే ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మనం ఈనాడు ఆఫీస్ దాటాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడే డిఎస్పి ఆఫీస్ వస్తుంది. డిఎస్పి ఆఫీస్లో ఎంట్రీకి శాంతినగర్ ఉంటుంది. ఇక్కడ మనకి సూర్యాపేటలోనే శాంతినగర్ కూడా. శాంతినగర్ వచ్చేసి శాంతినగర్ వెళ్ళే వాళ్ళు లెఫ్ట్ సైడ్ వెళ్తారు. కింది నుంచి వెళ్ళిపోతే శాంతినగర్ వెళ్తారు. నేను స్ట్రైట్ హైవే నుంచి వెళ్తాను కాబట్టి డైరెక్ట్ మనకు గొల్లగడ్డ జాతరకు, లింగమంతుల జాతరకు వెళ్తున్నాం కాబట్టి డైరెక్ట్ హైవే నుంచి వెళ్తాము.
మళ్ళీ ఈ రోడ్డు మనకి బ్లాక్ చేస్తారండి. ఏమైనా గొల్లగట్టు జాతరకు వెళ్ళే వాళ్ళకి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. తర్వాతకి కోదాడికి, విజయవాడకి వెళ్ళే కనెక్టివిటీ లైన్స్ అన్ని మధ్యలో నార్కట్పల్లి కాడ అక్కడనే డైవర్షన్ చేసేస్తారు. గుంటూరు కానీ విజయవాడ కానీ వెళ్ళే వాళ్ళు ప్రోగ్రామ్ ఏమైనా ఉంటే అక్కడి నుంచి ప్లాన్ చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే చాలా పెద్ద గొల్లగట్టు జాతర కాబట్టి 4 డేస్ ప్రకారం. లెఫ్ట్ చూస్తే డిఎస్పీ ఆఫీస్, శాంతినగర్లోనే ఉంటుంది డిఎస్పీ ఆఫీస్. మనకి ఇక్కడ ఒక పెద్ద ఎసెట్ కూడా ఇక్కడ ఒకటి మనకు సువెన్ ఫ్యాక్టరీ కూడా ఉంటుంది. అది కూడా బాగానే సూర్యాపేట వాళ్ళకి కానీ పక్కన చుట్టుపక్కల వాళ్ళకి కానీ ఎంప్లాయ్మెంట్ బాగానే ఉంటుంది. సూర్యాపేట వాళ్ళకు కూడా చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళకి పాలకేంద్రం అనేది కూడా కొంతమందికి తెలియకపోతుండొచ్చు. ఆ పాలకేంద్రాన్ని కూడా చూపిస్తాను. సూర్యాపేటలోనే ఎప్పటి నుంచో ఉన్నది పాలకేంద్రం కూడా, అది కూడా చూపిస్తాను. రైట్. ఇది డైరీ మిల్క్ వచ్చేసి ఇది సూర్యాపేటలో గవర్నమెంట్ అది. ఇక్కడ మీకు సువెన్ ఫ్యాక్టరీ కూడా చూపిస్తాను. ఇవన్నీ మనకు లింగమంతుల జాతర వస్తున్న దాంట్లోనే సూర్యాపేటలోనే మేము పోతున్న వేలోనే ఉంటాయి ఇవన్నీ. మనము నియర్ దురాజ్పల్లి గడి జాతరకి ఒక 10 మినిట్స్లో రాబోతున్నాము. ఎవరికైనా ఇక్కడ ఫ్యూయల్ కానీ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా లెఫ్ట్లో అన్ని బంకులే ఉంటాయి. ఇక్కడ నెక్స్ట్ రాబోయేది రిలయన్స్ డిజిటల్, రైట్ సైడ్ సువెన్ ఫ్యాక్టరీ, చాలా పెద్ద ఫ్యాక్టరీనే, ఫార్మాసిటికల్స్ సువెన్. ఇక్కడ మెడిసిన్ పౌడర్ తయారు చేస్తారు. ఇంకోటి she team police station కూడా ఇక్కడే ఉంది. మనకు లెఫ్ట్లో వచ్చేసి రిలయన్స్ బంక్ అండి. ఇంకోటి ఏంటంటే సూర్యాపేటలో ప్రత్యేకత, ఈ లింగమంతుల జాతర జరిగిన 4-5 డేస్ మాత్రం కంపల్సరీగా మనకు ఆర్టీసీ బస్సులు కూడా అవైలబుల్గా ఉంటాయి. బస్సులలో వెళ్ళడం వల్ల ఏంటంటే కొంచెం టెంపుల్కి కొంచెం నియర్లోకి వెళ్ళిపోతాము, ఎందుకంటే స్టాప్ అక్కడ దగ్గరలో పెడతారు కాబట్టి. సూర్యాపేటలో కొన్ని హోటల్స్ అవి ఇవి అవుతున్నాయి. సూర్యాపేట కూడా డిస్టిక్ అయింది కాబట్టి డెవలప్మెంట్ కూడా బాగా ఉంది. విజయవాడకు హైదరాబాద్కి మధ్యలో ఉంటుంది కాబట్టి, సెంటర్లో ఉంటుంది కాబట్టి చాలా మంచి డెవలప్ అవుతుంది. కొంచెం మినిట్స్లో మన దురాజ్పల్లి జంక్షన్కి వెళ్తాము.